Hi hello friends, welcome back to the my channel village pilla 24. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. ఏంటనుకుంటున్నారా? QATAR నుంచి మా వారైతే ఈ వీడియో పంపించారు ఫ్రెండ్స్ మీకోసం. ఒకసారి అయితే వీడియో మొత్తం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఏంటనుకుంటున్నారా? ఖత్తర్లో international art festival అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్ ఈరోజు. అందుకోసం మా హస్బెండ్ అయితే అక్కడికి వెళ్ళున్నారు వాళ్ళ మేడంని పిలుచుకొని. సో మీకు అక్కడ ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది మొత్తం అయితే చూపిస్తారు ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి ఫ్రెండ్స్ పూర్తిగా. ముందుగా అయితే మీరు నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో చేసి పెట్టినా మీ దాకైతే నా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా ముందైతే వాళ్ళ మేడం దిగి ఈ ఖత్తరా షాపింగ్ మాల్స్ లోపలికైతే వెళ్ళున్నారంట. సో మా హస్బెండ్ అయితే ఇక్కడ బయట వీడియో అయితే తీసి పెడతా ఉన్నారు. ఇదంతా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇంకా నైట్ వ్యూ కూడా మా హస్బెండ్ వీడియోలో చూపించున్నారు. ఈ వీడియో లాస్ట్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ లైటింగ్ అంతా బాగుంటుంది నైట్ వ్యూ వీడియోలో చూపిస్తాను, అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా లోపలికైతే ఎంటర్ అవుతున్నారు QATAR international art ఫెస్టివల్లోకి. ఇంకా సైడ్ వ్యూ కూడా ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇవన్నీ ఖత్తరా షాపింగ్ మాల్స్ అంట ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే లోపలికైతే వెళ్ళిపోతున్నారు మా హస్బెండ్. చూడండి ఫ్రెండ్స్, art festival ఇక్కడైతే జరుగుతూ ఉంది. ఇక్కడ అన్ని స్టేట్స్ వాళ్ళు వచ్చి ఇక్కడ పర్ఫామ్ అయితే చేస్తూ ఉన్నారంట. మన ఇండియా వాళ్ళు కూడా ఒకరైతే వెళ్ళున్నారంట ఫ్రెండ్స్. ఎవరు గెలుస్తారో లాస్ట్ వరకు మా హస్బెండ్ ఉంటే తీసి చెప్తానన్నారు, వీడియో కూడా తీసి పెడతానన్నారు. మా హస్బెండ్ అయితే లాస్ట్ వరకు ఉండలేదు, ఇక్కడ వెళ్ళిపోయారు. వాళ్ళ మేడం అయితే వచ్చేసారు. సో పిలుచుకొని వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. అక్కడ ఉన్నంతసేపు అయితే వీడియో తీశారు. మొత్తం అయితే చూడండి ఇక్కడంతా వాళ్ళకి ఒక ఫ్రాక్ అయితే ఇచ్చేస్తున్నారు. ఆ ఫ్రాక్ పైన ఇంకా మొత్తం డిజైన్ అయితే చేస్తూ ఉన్నారు. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. వీళ్ళంతా ఆర్టిస్టులే ఫ్రెండ్స్. ఇంకా ఆర్ట్ అనేది వేస్తూ ఉన్నారు ఒక్కొక్క ఫ్రాక్ పైన. వైట్ ఫ్రాక్ అయితే ఇచ్చేస్తున్నారు ప్రతి ఒక్కరికి. ఎంత టాలెంట్ ఉంటే చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఎంత బాగా పర్ఫామ్ చేస్తున్నారో. చాలా బాగున్నాయి కదా డిజైన్స్ అయితే ఫ్రాక్స్ పైన. చాలా టాలెంటెడ్ పర్సన్స్ ఫ్రెండ్స్ వీళ్ళైతే.
ఖత్తర్లో అయితే ఈ విధంగా జరుగుతుంది art festival. వీడియోని అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. నాకైతే ఈ QATAR గురించి, నెక్స్ట్ ఈ festival ప్రోగ్రామ్ గురించి నాకైతే తెలీదు ఫ్రెండ్స్ ఎక్కువ. మా హస్బెండ్ చెప్పింది, నేనైతే మీతో ఒకసారి అయితే షేర్ చేసుకుంటూ ఈ వీడియోలో అయితే మాట్లాడుతూ ఉన్నాను. చూడండి ఎంత బాగుందో ప్లేస్ అయితే. ఇక్కడైతే చాలామంది వస్తున్నారంట ఫ్రెండ్స్. ఎక్కడెక్కడి నుంచో చాలామంది అయితే వచ్చి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అయితే చేస్తూ ఉన్నారు. చూడండి, అందరైతే పార్టిసిపేట్ అయితే చేసి వేస్తూ ఉన్నారు ఈ ప్రోగ్రాంలో. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఎప్పుడైనా ఈ విధంగా ప్రోగ్రామ్స్ జరుగుతుంటే వెళ్ళి ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? పార్టిసిపేట్ చేశారా? నేనైతే మా హస్బెండ్ పెట్టిన వీడియోలోనే ఫస్ట్ టైం చూడడము. నేను కూడా ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. వీడియో అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. మా హస్బెండ్ పెట్టగానే సరే మీకు చూపిద్దామని నేనైతే ఇంకా ఛానల్లో అయితే పెడతా ఉన్నాను. మీకు QATAR videos కావాలా వద్దా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్. మీరు చూస్తారు ఖత్తర్కి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేయండి అంటే నేను మా హస్బెండ్కి చెప్పి అప్పుడప్పుడు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మా హస్బెండ్ వీడియోస్ అయితే తీసి పెడతా ఉంటాను. ఏ విషయం అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్. QATAR వీడియోలు పోస్ట్ చేయాలా వద్దా అనేది. ఇంకా జనాలు అయితే చూడండి వస్తూనే ఉన్నారు. ఎక్కడెక్కడ వాళ్ళంతా వచ్చి ఇంకా ఈ ప్రోగ్రామ్ అయితే చూస్తూ ఉన్నారు. ఇక్కడంతా చూడండి మ్యూజిక్ అయితే జరుగుతూ ఉంది. మా హస్బెండ్ అయితే వీలైనంత వరకు వీడియో అయితే తీసి పంపించారు, మీరు చూస్తారని ఛానల్లో పెట్టు, సబ్స్క్రైబర్స్ చూస్తారు, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు అని చెప్తే నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తూ ఉన్నాను.
మొత్తం అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మొత్తం చూసి నాకు లాస్ట్లో ఈ వీడియో ఎలా ఉందో అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోని. నా ఛానల్లో డైలీ లాంగ్ వీడియోస్తో పాటు డైలీ లైవ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అందరూ లైవ్కి రండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ అయితే త్వరగా త్వరగా రీచ్ అవ్వాలి. త్వరగా 4000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ చేసుకొని మానిటైజేషన్ అయితే కంప్లీట్ అవ్వాలి ఫ్రెండ్స్. సో అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మంచి మంచి నా వీడియోస్తో పాటు ఇంకా మా హస్బెండ్ ఖత్తర్లో ఉంటారు కాబట్టి ఖత్తర్కి సంబంధించిన వీడియోస్ కూడా కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నా వీడియోస్తో పాటు Qatar videos కూడా పోస్ట్ చేస్తాను. సో ఇంకా నైట్ వ్యూ అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇక్కడ ఖతర్లో ఉండేవాళ్ళు ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ప్లేస్కి ఎంతమంది వెళ్ళారో ఖతర్లో ఉండేవాళ్ళు అది కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే ఇంతే ఈరోజుకి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే ఈ వీడియో నచ్చితే లైక్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి మంచి నా వీడియోస్తో పాటు మా హస్బెండ్ ఖతర్లో ఉంటారు కాబట్టి ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇంకా ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ సూపర్గా ఉంది. Qatar వీడియోలు పోస్ట్ చేయాలా వద్దా అనేది కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్, అసలు మిస్ చేయొద్దు. మీరు పోస్ట్ చేయండి అంటే ఇంకా మా హస్బెండ్కి చెప్పి నేను మంచి మంచి వీడియోస్ అయితే తీసి పెట్టమని చెప్తాను. Okay friends, bye. Please subscribe and support me. Bye bye.